శాఖపరమైన విచారణ జరుగుతుంటే సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్ ను అరెస్టు చేయాలని ఇరవై ఆర్థిక నేరాల యొక్క అభియోగాన్ని ఎదుర్కొంటున్న ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉందని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షులు చెన్నకేశవులు అన్నారు. మాల ఐక్య జేఏసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రఘురామకృష్ణంరాజు యొక్క చరిత్ర మొత్తం తెలిసి కూడా ముఖ్యమంత్రి అతనికి ఉపసభాపతి స్థానంలో కూర్చోబెట్టి తన గొయ్యి తానే తవ్వుకున్నారని ఆరోపించారు. విచారణ జరుగుతున్న విషయాలపై మాట్లాడకూడదనే జ్ఞానం లేని వ్యక్తి కోర్టు జైలు అంటూ మాల సామాజిక అధికారులను వేధింపులకు గురి చేస్తున్నాడని మండిపడ్డారు. ఈ సమావేశంలో వీకేసీ పార్టీ నాయకులు విద్యాసాగర్, మాల సంఘాల ఐక్య జేఏసీ నేత అన్నవరపు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలే పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్.
Okay sir.
N J Vidyasagar, V C K party రాష్ట్ర అధ్యక్షుడు. గత కొన్ని నెలలుగా దళిత సామాజిక వర్గానికి చెందిన ఉన్నతాధికారి, పోలీసు డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారి, ఐపీఎస్ ఆఫీసర్ అయిన పివి సునీల్ కుమార్ గారి మీద అనేక నిందారోపణలతో పేపర్లలో మొట్టమొదటి పేజీల్లోనే ఆయన ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రచురిస్తూ ఉన్నారు. అంతకుముందు కూడా చాలామంది అధికారులని, బుడితి రాజశేఖర్ గారిని, జిఎస్ఆర్కే విజయ్ కుమార్ గారిని, ఎవరైతే స్ట్రీమ్లో మా మెయిన్ స్ట్రీమ్లో ఉన్నారో ఆ దళిత అధికారుల్ని ఒక పథకం ప్రకారం అవమానిస్తూ ఉన్నారు. అదొక పోలీసులో చేరినప్పటి నుంచే కులాలతో సంబంధం లేకుండా పేదవాళ్ళందరికీ, బాధితులందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిస్వార్థంగా సేవ చేశాడు. అలాంటి అభిమానులు కోకొల్లలు ఉన్నారు రాష్ట్రంలో. వాళ్ళు కాకుండా అనేక మంది అణగారిన కులాలు ఆయన తరపున ఉన్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీలు, దళిత ఎంపీలు, బహుజన కులాల ఎంపీలు అందరూ కూడా ఆయన నిన్ననే తిరుమావళవన్ గారు మాట్లాడారు దీని మీద. ఆయన చంద్రశేఖర్ రావణ్ ఎంపీ, ఆయన జోక్యం చేసి రేపు ఆయన రాబోతున్నాడు. ఇది గనక నువ్వు ఇక్కడతో ఆపకపోతే సునీల్ కుమార్ గారి ఇష్యూ ఒక నేషనల్ ఇష్యూగా అవుతుంది. ఆ నేషనల్ ఇష్యూగా కాకముందే ఈ ఈయన చంద్రబాబు నాయుడు గారు కూడా జోక్యం చేసుకుని ఈయన అదుపులో పెట్టాలి. రఘురామకృష్ణరాజు గారు అంత నమ్మదగ్గ వ్యక్తి కాదని ఈ రాష్ట్రంలో
అందరికీ జై భీమ్. నా పేరు అన్నవరపు కిషోర్, మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఎర్రగడ్డ జైల్లో ఉండాల్సినటువంటి రఘురామరాజు రఘురా రఘురామకృష్ణరాజుని ఎర్రగడ్డ ఆసుపత్రి పిచ్చి ఆసుపత్రిలో ఉండాల్సిన వ్యక్తిని తీసుకొచ్చి ఒక అత్యున్నత పదవి సభాపతి స్థానంలో కూర్చోబెట్టడం సిగ్గుచేటు. దాంతోపాటు రేపు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకు కూడా ఈయన వల్ల ఎంతో డ్యామేజ్ అయ్యే పరిస్థితుల్లో ఉంది. ఈయన గతంలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి పార్లమెంట్లో కూడా మాట్లాడాడు. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా మాలా మాదిగల్ని టార్గెట్ చేస్తూ.
జై భీమ్ మిత్రులారా, నా పేరు doctor Dasari Chennakesavulu, Republican Party of India Bhimrao Ambedkar party రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఒకసారి రఘురామకృష్ణరాజు గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి మిత్రులారా, ఇది నేను తయారు చేసింది అయితే కాదు, రఘురామకృష్ణరాజు ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చింది. తన మీద ఏమేమి కేసులు ఉన్నాయి ఎన్నికల అఫిడవిట్లో అతను ఇచ్చాడు. తొమ్మిది వందల నలభై ఏడున్నర కోట్ల రూపాయలు అంటే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు నేను బ్యాంకులో ఫ్రాడ్ చేశాను, నా మీద సిబిఐ కేసు పెట్టింది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ సిఐడి డిపార్ట్మెంట్ ఒక కేసు పెట్టింది. మూడు ప్రైవేట్ కేసులు ఉన్నాయి, నాలుగు అట్రాసిటీ కేసులు ఉన్నాయి. అవి కాకుండా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిసి ఇరవై కేసులు నా మీద ఉన్నాయి. ఎఫ్ఐఆర్ పెండింగ్ అయి ఉన్నాయి, దాదాపు ఎనిమిది ఉన్న ఎఫ్ఐఆర్ పెండింగ్ అయి ఉన్నాయి, మిగతా కోర్టులో ఉన్నాయి. ఎనిమిది ఎఫ్ఐఆర్ పెండింగ్లో ఉన్న వాటి గురించి ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే ముద్దాయిని అరెస్ట్ చేయాలి కదా, ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే వెయ్యి కోట్ల బ్యాంకులో నేను దొంగతనం చేసిన వెయ్యి కోట్ల రూపాయలు చెప్పి దొంగను తీసుకొచ్చి మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన మళ్ళీ తీసుకొచ్చి సభాపతి స్థానంలో కూర్చోబెట్ట మీరు చేసిన పెద్ద నేరం. ఒక్క మాటలో చెప్పాలంటే రఘురామకృష్ణంరాజు ఒక గంజాయి మొక్కని, ఒక విషపురుగుని తీసుకొచ్చి నీ పక్కన పెట్టుకొని నీ పార్టీ రాజకీయ సమాజ జీవితానికి, నీ జీవితానికి, మీ కొడుకు జీవితానికి, టోటల్గా తెలుగుదేశం పార్టీకి రాజకీయ సమాధి మీరే గుంట తవ్వి పూడ్చిపెట్టి కట్టేస్తారు. క్యాస్ట్ అధికారుల మీద, షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళ మీద దాడి అంట. ఇప్పటికే మీరు మాలా మాదిగలు కలిసి ఉంటే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టి ఆ చిచ్చును రగిల్చి వర్గీకరణాన్ని తొక్కని తోడని ఏదో ఏదో చేసేసి వాళ్ళని తగాదలు పెట్టి వాళ్ళని కొట్టుకునేలాగా చేస్తూ వాళ్ళు ఎటు కొట్టుకుంటున్నారు కాబట్టి ఈ మధ్యలో నా మీద ఎవరికి నీకు నాకు ఎవరి మీద అయితే కక్షలు ఉన్నాయో వాళ్ళందరినీ జైల్లో పెట్టాలన్న ఉద్దేశంతో సునీల్ కుమార్ గారి మీద మీరు చర్యలు తీసుకున్నారు, మాకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, మీరైతే నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున అన్ని మాల సంఘాల తరఫున చెప్పేది ఒకటే, మీరు మాలల మీద ఏకపక్షంగా దాడి చేస్తున్నారు. అంతేకాకుండా మాల అధికారులు కూడా జైలు